రంగు డబ్బాలు తీసుకువస్తేనే స్కూల్లోకి అనుమతి అనే వార్తపై vemulawada సెకండ్ బైపాస్ రోడ్డులోని social welfare residential school principal Jyothi స్పందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దసరా పండుగ సెలవుల్లో భాగంగా ఇంటికి వెళ్లిన విద్యార్థులు సరైన సమయానికి రావాలని, రాని వారికి పనిష్మెంట్ కింద పెయింట్ తీసుకుని రావాలని ముందుగానే విద్యార్థులకు తెలియజేశామని అన్నారు. ఈ పెయింట్ డబ్బాలతో విద్యార్థుల నైపుణ్యం పెంచే విధంగా సబ్జెక్టుకి సంబంధించిన చిత్రాలను వేయిస్తున్నామని తెలిపారు.
వాళ్ళు ఏంటంటే నచ్చిన వాళ్ళు నెగిటివ్ మాట్లాడతారు. అవును, తీసుకొని వస్తాడు.
అసలు మేము ఏంటంటే ఇది
నా పేరు Jyothi, principal Vemulawada social welfare school. ఈ 2 రోజుల నుంచి ఈ పెయింట్ విషయంలో చాలా ఇష్యూస్ అవుతున్నాయి. కానీ ఇది కేవలము పిల్లల యొక్క సృజనాత్మకతను పెంపొందించాలి అనే ఉద్దేశంతో నేను దీన్ని ఈ పెయింట్ డబ్బాల యొక్క కార్యక్రమం చేయటం జరిగింది. మొదటగా ఇంటికి వెళ్ళే ముందు రోజు impact programme, parents teacher interaction ప్రోగ్రాంలో మా పేరెంట్స్ అందరూ కలిసి, మా స్టూడెంట్ కౌన్సిల్ ఇద్దరు కలిసి తీర్మానం చేసుకున్నాము. మరి మిగతా పిల్లలు ఏమడుగుతున్నారంటే, ముందు మేము వస్తాం మేడం, కానీ లేట్గా వచ్చే వాళ్ళకి మీరు ఎటువంటిది మీరు ఇవ్వరా, వాళ్ళకి మాకు డిఫరెన్స్ ఏంటిది అని అడిగారు. దానికోసము మేము ఆ మీటింగ్లో వాళ్ళు అడిగారు. అందుకనే మేము మా పేరెంట్స్ కమిటీ, మా కౌన్సిల్ మొత్తం నిర్ణయం తీసుకున్నది ఏంటంటే, వాళ్ళ నిర్ణయాన్ని నేను అంగీకరించడం జరిగింది. చిన్న కలర్ డబ్బాలు మేము తీసుకొచ్చి మా క్లాస్ రూమ్స్ని మేము అందంగా చేసుకుంటాం. ఆల్రెడీ మేము క్లాస్ రూమ్స్ని ఆగస్ట్ 15కే నీట్గా చేసుకోవడం జరిగింది. ఏదైతే రిమైనింగ్ ఉన్నదో మేము ఇట్లాంటి పని పెట్టుకొని అది కూడా మేము చేసుకుంటాం మేడం అనే ఉద్దేశంతో వాళ్ళు నన్ను అడగటంతో నేను ఒప్పుకోవడం జరిగింది. ఇది నా స్వలాభం కోసం కాదండి, ఇది అందరి కోసము, స్కూల్ యొక్క అభివృద్ధి కోసము ఈ పని చేయటం జరిగింది. నాతో పాటు మా పేరెంట్స్ కమిటీ వాళ్ళు, మా స్టూడెంట్ కౌన్సిల్ పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ యొక్క అభిప్రాయానికి నేను అంగీకరించడం జరిగింది.
నేను vemulawada సోషల్ వెల్ఫేర్ స్కూల్లో పేరెంట్స్ కమిటీ చైర్మన్గా ఉన్నాను. అయితే ఈ 2-3 రోజుల నుండి వస్తున్న ఈ ఇష్యూ ఏంటి అంటే, సోషల్ వెల్ఫేర్లో లేటుగా వచ్చిన పిల్లల దగ్గర నుండి వెళ్ళి పెయింట్ డబ్బాలు తీసుకోవడం అనేది ఒక ఇదేంటి అన్న విషయంలో ఎంతో ఇష్యూ జరుగుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది అనేది ఒకసారి మేము కూడా చెప్పగలుగుతాము. ఏంటి అంటే దసరా సెలవుల కంటే ముందే మేము ఇంపాక్ట్ మీటింగ్ పెట్టుకున్నాము పిల్లలతోటి, టీచర్సు, పేరెంట్స్, మేము పేరెంట్స్ కమిటీ వాళ్ళు అందరం కలిసి. ఏంటి అంటే సెలవుల తర్వాత అందరూ ఎర్లీగా అంటే స్కూల్ స్టార్ట్ అయిన రోజే వస్తే వాళ్ళకి టూర్ తీసుకుపోతామని మేడం వాళ్ళు అన్నారు. అట్లా కాకుండా ఒకవేళ లేటుగా వచ్చిన వాళ్ళు, తొందర వచ్చిన వాళ్ళని టూర్ తీసుకువెళ్తామన్నారు. అట్లనే లేటుగా వచ్చిన వాళ్ళకి ఏంటి అని అనుకుంటే వాళ్ళందరూ కౌన్సిల్ పిల్లలు ఉన్నారు కదా, కౌన్సిల్ పిల్లలు పేరెంట్స్ కమిటీ వాళ్ళు, టీచర్స్ అందరు కలిసి ఏమనుకున్నారంటే ఇది ఒకటి పెయింట్, చిన్న పెయింట్ డబ్బా తీసుకొని వస్తే దాంతో వాళ్ళ క్లాస్ రూములలో సబ్జెక్టుకు సంబంధించిన పిక్చర్స్ వేస్తే వాళ్ళకు కూడా డిసిప్లైన్ ఉంటుంది. దీంతో ఫస్ట్ ఏంటంటే మనం ఫస్ట్ వస్తే ఎట్లా ఉంటుంది, లేట్గా వస్తే ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి చెప్పాలనే విధంగా తీసుకోవడం జరిగింది. దీన్ని తీసుకోవడం వల్ల తీసుకొని ఏం చేసిర్రు, వాళ్ళ ఏదో టీచర్స్ కోసమో ఏదో స్వార్థానికి యూజ్ చేసింది కాదు. వాళ్ళ క్లాస్ రూమ్లో కానీ స్కూల్లో కాంపౌండ్ వాళ్ళకి కానీ పిక్చర్స్ వేపియడం జరిగింది. వాళ్ళకి మోటివేషనల్గా అందులో సబ్జెక్టుకు సంబంధించింది కానీ ఏదో కొటేషన్కి సంబంధించింది అందులో రాసి వాళ్ళకు చూస్తే అర్థమయ్యే విధంగా చేపియడం జరిగింది. దానికోసమే తప్ప ఇదేదో స్వార్థం కోసం చేసింది అయితే కాదు. దీన్ని ఎక్కువగా తీసుకొని మేడం వాళ్ళ పైన ఏదో వీళ్ళే చేసిర్రు, వీళ్ళు వీళ్ళ స్వార్థం కోసం చేసిర్రు అనేది తప్పు. మేము అందరం కలిసి చేసుకున్న తీర్మానం ఇది. దీన్ని ఎక్కువగా రాద్ధాంతం చేయకుండా చూస్తారని అనుకుంటున్నాం.
My name is Dikshita. I'm ninth class. I'm school captain for this institution. యాక్చువల్గా మేము ఎవరైతే లేట్ వస్తారో వాళ్ళని పెయింట్ అన్న ప్లాంట్ అన్న తెమ్మన్నాం. మేము పర్టికులర్గా ఒక పెయింటే తెమ్మనలేదు. అయితే ఎప్పుడు లేట్ వచ్చే వాళ్ళు వాళ్ళు అదే రిపీట్ చేస్తారు. వాళ్ళు అదే రిపీట్ చేయడం వల్ల వాళ్ళ స్టడీ లాస్ అవుతారు. SA1 exams కూడా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు లేట్ వచ్చి చదవకపోతే, వాళ్ళకి లెసన్స్ అర్థం కాకపోతే ఏం రాస్తారు ఎగ్జామ్లో? వాళ్ళే లాస్ అవుతారు. అదే వాళ్ళు తొందర రావడం వల్ల నేర్చుకుంటారు. అదే ఎవరైతే లేట్గా వస్తారో వాళ్ళని పెయింట్ డబ్బాలు తెమ్మన్నాం, పెయింట్ అన్నా ప్లాంట్ అన్నా. అదే పెయింట్ అయిందనుకో ఇక్కడ మంచిగా వాల్స్ మీద వేస్తే సబ్జెక్ట్ పరంగా ప్రతి క్లాస్లో కూడా మేము సబ్జెక్ట్ పరంగా ఆల్రెడీ వేయించిర్రు ప్రిన్సిపల్ మేడం. అయితే ఇక్కడ బయట వాల్స్ పైన వేస్తే వాళ్ళు ఎప్పుడైనా లంచ్కి కానీ బ్రేక్ కానీ వచ్చినప్పుడు అది చూసి దాని నుంచి ఏదైనా కొంచెం నేర్చుకుంటారు అని అనుకొని ఆ పెయింటింగ్స్ అన్నీ కూడా ఇక్కడ వాల్స్ మీద వేసినాం. అదే ఇప్పుడు మనం ఏమి ఇవ్వలేదనుకో పనిష్మెంట్, వాళ్ళు ఎప్పుడు లేట్ వస్తూనే ఉంటారు, వాళ్ళు లాస్ అవుతారు. అయితే బిఫోర్ హాలిడేస్ మేము ఏమనుకున్నాం, school council members and parents committee members అందరం ఇది అనుకొని ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి మేడంకి చెప్పినాం. చెప్తే అయితే మేడం ఓకే అన్నారు. ఇప్పుడు ఎవరైతే లేట్ వచ్చిర్రో వాళ్ళు మాత్రమే పెయింట్ డబ్బాలు తెచ్చిర్రు. ఎవరినైతే మేము ఫోర్స్ చేయలేదు. ఫోర్స్ చేయలేదు. మళ్ళీ మేము ఒకవేళ ఫోర్స్ చేసుంటే మొన్న 350 మెంబర్స్ వచ్చిర్రు, 350 పెయింట్ డబ్బాస్ ఉండాలి, కానీ లేవు, ఒక 15-20 ఉన్నాయి అంతే. కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు, ఎవరైతే వచ్చారో వాళ్ళని అడిగి తెలుసుకోండి మీరు ఇంకా. అంతేగాని ఎవరిని కూడా మేమైతే ఫోర్స్ చేయలేదు. జస్ట్ పెయింటింగ్స్ వల్ల వాళ్ళు ఏమైనా నేర్చుకుంటారని తప్ప మేము వేరే ఇంటెన్షన్తోనైతే చేయలే.